మహాశివరాత్రిని పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కురవిలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణాధికారి సత్యనారాయణ N6తో తెలిపారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే కళ్యాణం వీక్షించేందుకు తగు ఏర్పాట్లతో పాటు స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడానికి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున వివిధ పార్టీల నాయకులు దేవస్థానంలోకి పార్టీ గుర్తులను, ఫ్లెక్సీలను అనుమతించడం లేదని, దీనికి గాను ప్రజలందరూ సహకరించాలని ఈవో కోరారు. అదేవిధంగా వీరభద్రుని దేవస్థాన దాతలకు తమ రసీదులు వారం రోజుల ముందుగా తెలపడం జరిగిందన్నారు. దాతలు నిబంధనల ప్రకారం ముందే దేవస్థానానికి తెలిపి దర్శనానికి వస్తే తగు ఏర్పాట్లు చేస్తామని ఈవో తెలిపారు.
ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో, శైవక్షేత్రాల్లో శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం ఒకటి. ఈ క్షేత్రంలో శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు 2025 జాతర 25/2/2025 నుండి 12/3/2025 వరకు కురవి క్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలలో భాగంగా 25వ తారీఖు అంకురార్పణ కార్యక్రమం, 26వ తారీఖు స్వామివారికి కళ్యాణ మహోత్సవం రాత్రి 12:30. అదేవిధంగా స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం కురవి పెద్ద చెరువు నందు 1వ తారీఖు నిర్వహించడం జరుగుతుంది. 3వ తారీఖు రథోత్సవము, 4వ తారీఖు గ్రామ సేవ, అదేవిధంగా బండ్లు తిరుగుడు, 6వ తారీఖు స్వామివారి పవళింపు సేవ, 10వ తారీఖు దేవాలయ సబ్ టెంపుల్ అయినటువంటి శివాలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామివారి కళ్యాణం, 12వ తారీఖు 16 రోజుల పండుగ. ఈ 16 రోజుల పాటు ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో వస్తారనే ఉద్దేశంతో దేవాలయ చైర్మన్ కొన్ను రవీందర్ రెడ్డి మరియు ధర్మకర్తల మండలి, వివిధ శాఖల అధికారుల సమన్వయంతో అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా, అంటే బస్సులలో రావడానికి బస్సు సౌకర్యం ఆర్టీసీ వారి సౌజన్యంతో, అదేవిధంగా శానిటేషన్ విషయంలో గ్రామ పంచాయతీ వారి సౌజన్యంతో, మంచినీటి వసతి ఆర్డబ్ల్యూఎస్ వారి సౌజన్యంతో, మరియు బందోబస్తు విషయంలో పోలీసు వారి సహకారంతో, హెల్త్ డిపార్ట్మెంట్ వారి సౌజన్యంతో మనకి ఇక్కడ హెల్త్ క్యాంప్స్, అట్లా వివిధ శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ ఇక్కడ అవసరమైనటువంటి ఏర్పాట్ల కోసం అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ జాతరని సక్సెస్ చేయడం కోసం అన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. కావున భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ అన్ని సమకూర్చడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని శ్రీ వీరభద్ర స్వామిని దర్శించి తరించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
కోసం అక్కడంతా కూడా శుభ్రం చేయించి బైపాస్ చేయడం కోసం ఎన్ఎస్పి కెనాల్ వాళ్లతో మాట్లాడి బుషెస్ అంతా తొలగించి రోడ్డు కూడా వెడల్పు చేయడం జరిగింది. రోడ్డు డైవర్షన్ కూడా తీసుకొని అటువైపుగా మళ్లించడం అవుతుంది. అదేవిధంగా చెరువులో తెప్పోత్సవం ఉంటుంది కాబట్టి వారి సహకారంతో నీటిని కూడా చెరువు నిండా నింపడానికి వారిని కోరడం అయింది. వారు అందుకు సానుకూలంగా స్పందించి చెరువులోకి నీరు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధం చేశారు. ఒక బ్యాచ్ 15 మంది, ఒక బ్యాచ్ నైట్కి ఒక 15 మంది, మొత్తం 45 మంది దేవాలయాల్లో శానిటేషన్ సిబ్బంది పనిచేస్తారు.
అంటే ఇక్కడ వారా లేకుంటే బయట వారిని తీసుకుని?
ఇక్కడ లోకల్ వాళ్ళే, బయట నుంచి శానిటేషన్ సిబ్బంది వారు. గ్రామ పంచాయతీ నుంచి మాత్రం మండల పరిధిలో ఉన్నటువంటి వారిని గ్రామం శుభ్రంగా ఉంచడం కోసం మన గ్రామ పంచాయతీ తరఫున వారు పిలిపిస్తారు. ఈ దేవాలయం తరఫు నుంచి మాత్రం కళ్యాణ మండపం ప్రాంగణానికి, దేవాలయ ప్రాంగణానికి మళ్ళీ రాత్రి పగలు వేరువేరు బ్యాచ్లని 15 మంది బ్యాచ్లుగా 3 దశల వారిని నియమించడం జరిగింది. ఆ ఒక రోజు కార్యక్రమం వాళ్ళు ఆ 3 దశల్లో నిర్వహిస్తారు.
అది సరే.
ముఖ్య గమనిక ఏమంటే ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణం చేత శివరాత్రి పురస్కరించుకొని దేవాలయం పరిసరాల్లో ఎవరు కూడా ఫ్లెక్సీలు కానీ ఏవి కానీ కట్టొద్దని మనవి చేస్తున్నాం. అదేవిధంగా దర్శనానికి వచ్చే సమయంలో ఏదైనా పార్టీకి సంబంధించినటువంటి కండువాలు కానీ గుర్తులు కానీ ఉండే వాటిని ధరించొద్దని.